హాయ్.
మీ నేమ్ ఏంటి?
వరలక్ష్మి.
ఎక్కడి నుంచి వస్తున్నారు?
రెంటాల నుంచి.
రెంటాల నుంచి వస్తున్నారు. అప్ అండ్ డౌన్ చేస్తారా?
అవును.
అవునా? మరి ఎలా ఉంది జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత? పైకి లెఫ్ట్ నుంచి కొంచెం బ్యాక్.
బానే ఉంది.
బాగానే ఉంది. ఏ విధంగా?
చిక్కీస్ పరంగా కానీ మాకు.
ఓకే. అన్నీ బాగున్నాయి. సార్, నెక్స్ట్ ఏ గవర్నమెంట్ వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
నెక్స్ట్ జగన్మోహన్ రెడ్డి వస్తేనే బాగుంటుంది అనుకుంటున్నా నేనైతే.
ఎందుకని?
ఎందుకంటే ఇల్లు లేని వాళ్ళకి ఇల్లులు ఇచ్చారు. అనాథ వాళ్ళకి ఫుడ్ పెట్టడం కానీ ఇలాంటివి చేశారు.
ఏంటి ఇన్ని స్కీమ్స్ పెట్టడం వల్ల యూజ్ ఏంటి? అంటే ఇప్పుడు అందరికి ప్రజలందరికీ ఇస్తున్నారు కదా స్కీమ్స్, ఏంటి యూజ్ ఏంటి ఇన్ని స్కీమ్స్ పెట్టడం వల్ల?
ఏం
నీకు తెలిసింది చెప్పు.
నాకేం తెలియదు, అంత తెలియదు.
నీకేం తెలియదు అసలు? హోటలేనా?
కాదు.
ఓట్లేదా? ఓకే, ఏ గవర్నమెంట్ వస్తే బాగుంటుంది? గతంలో చంద్రబాబు చేశాడు, ఇప్పుడు జగన్ చేశాడు.
చెప్పానుగా, జగన్ వస్తే బాగుంటది.
జగనే చేస్తాడా? జగనే గెలుస్తాడా?
ఆ.
కంపల్సరీ.